ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో కుమ్మక్కు రాజకీయాలు వేరే నిదర్శన అవసరం లేదు ఉన్న పార్టీలు అటు పాలక పక్షమైనా ప్రతిపక్షమైనా బీజేపీతో కుమ్మక్కయ్యారు అయ్యారు అనడం అబద్ధం అవుతుందా గత పది సంవత్సరాలుగా చూస్తున్నాం మొదట అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం ఏమో బీజేపీ పార్టీ పది సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ ఇస్తామంటే చంద్రబాబు గారు పదహైదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ కావాలన్నారు అదే బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నారు టీడీపీ ఎంపీలను మంత్రులను చేసుకున్నారు తీరా చూస్తే స్పెషల్ స్టేటస్ కోసం కొట్లాడారా చంద్రబాబు గారు అని చూస్తే ఒక్కసారంటే ఒక్కసారి కూడా బీజేపీని నిలదీసింది లేదు ఒక్కసారంటే ఒక్కసారైనా నిజమైన ఉద్యమం చేసింది లేదు ఆఖరికి ఎవరైనా స్పెషల్ స్టేటస్ కోసం పోరాటం చేస్తే వాళ్ళని జైల్లో పెట్టారు వాళ్ళ మీద కేసులు పెట్టాడు చంద్రబాబు గారు అలా చంద్రబాబు గారు ఐదు సంవత్సరాలు బీజేపీతో పొత్తు పెట్టుకుంటే అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ కంటికి కనిపించని పొత్తులు పెట్టుకుంది బీజేపీ పార్టీతో కనీసం ఆయనన్నా చంద్రబాబు గారైనా ప్రజల ముందుకొచ్చి అందరికీ కనిపించేలా ట్రాన్స్పరెంట్ గా పొత్తు పెట్టుకుంటే వైసీపీ మాత్రం బీజేపీకి అసలు ఎవరికి కనిపించకుండానే తెరవడకాలనే పొత్తులు పెట్టుకొని ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేసిందన్న మాట అవాస్తవం కాదు ప్రతిపక్ష నాయకుడిగా జగనన్న గారు ఎన్నిసార్లు ప్రతిరోజు ప్రత్యేక హోదా గురించి మాట్లాడారు ప్రతిపక్ష నాయకునిగా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండంగా చంద్రబాబు గారు బీజేపీతో పొత్తు పెట్టుకున్నాక ప్రతిపక్ష నాయకుడిగా జగనన్న గారు ఎన్నో నిరాహార దీక్షలు చేశారు స్పెషల్ స్టేటస్ కోసం ఆ రోజు జగనన్న గారు అన్న మాట ఆ తర్వాత ఎన్నికలు వస్తే స్పెషల్ స్టేటస్ జగనన్నీ నా ఎంపీలను గెలిపించండి నా ప్రభుత్వాన్ని తీసుకురండి కేంద్రంలో స్పెషల్ స్టేటస్ ఎలా రావో చూద్దాము కేంద్రం మెడలు వంచైనా సరే స్పెషల్ స్టేటస్ తీసుకొస్తామన్న మాట అవాస్తవమా తీరా అధికారంలోకి వచ్చినాక ఒక్కటంటే స్పెషల్ స్టేటస్ ఏదండి అని ఒక్కసారైనా అడిగిన పాపాన పోలేదు అసలు స్పెషల్ స్టేటస్ మనకు లేదు కదా ఇప్పుడు స్పెషల్ ప్యాకేజీ కూడా లేదు ఏమొచ్చింది విశాఖపట్నం స్పెషల్ రైల్వే జోన్ చేస్తామన్నారు ఇచ్చారా స్పెషల్ ప్యాకేజ్ అన్నారు ఇచ్చారా శుభ్రంగా ఉన్న ఉక్కు ఫ్యాక్టరీ వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ అసలు వైజాగ్ తలమానికం అలాంటి దాన్ని తీసుకెళ్లి ఇప్పుడు సర్వనాశనం చేస్తున్నారు ఇక్కడే ఉంది గన్నవరం పోర్టు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు గన్నవరం పోర్టు ప్రభుత్వానికి కూడా ఒక స్టేక్ ఉండాలి అని చెప్పి రాజశేఖర రెడ్డి గారి ఆలోచన చేస్తే ముప్పై ఏళ్ల తర్వాత మళ్ళీ గన్నవరం పోర్టు ప్రభుత్వం చేతిలోకి రావాలి అని రాజశేఖర రెడ్డి గారి దాన్ని అలా డిజైన్ చేస్తే ఇప్పటికే పదహైదు సంవత్సరాలు అయిపోయింది రాజశేఖర రెడ్డి గారు ఉంటుంటే ఆయన ప్లానే కనుక అమలై ఉంటే ఇంకొక పదహైదు ఏళ్లకు ఆ గన్నవరం పోర్టు మళ్ళీ ప్రభుత్వం చేతికి వచ్చేది అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు కేవలం ఆరు వందల కోట్ల రూపాయలకు అదానికి మొత్తానికి అంటగట్టేశారు కదా ధనవారం పోటు ఇప్పుడు ఉన్నప్పుడు ఎన్ని ఫ్యాక్టరీలు ఎన్ని కంపెనీలు ఎన్ని కంపెనీలను రాజశేఖర్ రెడ్డి గారు నిలబెట్టారు ఎన్ని కంపెనీలను రాజశేఖర్ రెడ్డి గారు మునిగిపోకుండా కాపాడారు ఈ వైజాగ్ ఉద్యోగాలు ఇస్తుందట ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇస్తుంటే ఈ రోజు ఆ ముప్పై వేల మందికి భరోసా లేకుండా పోయింది ప్రభుత్వాల మీద ముప్పై వేల మంది వాళ్ళ కుటుంబాలు ఎంత మంది బిడ్డలు వాళ్ళు వాళ్ళ భార్యలు ఇంతమంది జీవితాలకు భరోసా ఇచ్చిన ప్రాజెక్టు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఇంద్రమ్మ గారు వచ్చి శంకుస్థాపన చేసి కట్టిన ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా మూడు మిలియన్ టన్నులు ఉన్న ప్రాజెక్టు ని రాజశేఖర్ రెడ్డి గారు ఏడున్నర మిలియన్ టన్నుల ప్రాజెక్టుగా చేస్తే ఇప్పుడేమో ఇప్పుడున్న ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ఈ భూములు మిగులుతాడని కానీ కంపెనీ మిగులుతుందని కానీ భరోసా ఈ రోజు లేదు అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యాలు కాదా ఆలోచన చేయండి